హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు రవి బ్లాగ్స్ ప్లానెట్. ఇప్పుడు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి మధ్యప్రదేశ్లోని ఒక గుడి గురించి. అది ఒక పురాతనమైన కట్టడం. ఆ కట్టడం వెనకాల ఉన్న రహస్యం ఏమిటి? ఆ గుడి అలా ఎందుకు ఉంది? సైంటిస్టులు కూడా ఎందుకు కనిపెట్టలేకపోయారు? రాత్రి పడగానే ఎందుకు అందరూ భయపడిపోతున్నారు? ఫ్రెండ్స్, ఇలాగే ఇక్కడ ఉండే సెక్యూరిటీ గార్డ్స్ కూడా సాయంత్రం అయిందంటే ఒక్కరు కూడా ఉండరు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ గుడి గురించి ఎవ్వరికీ తెలిసి ఉండేది కాదు. అలాగే ఇంటర్నెట్లో కూడా దీని గురించి ఏమీ తెలియదు. ఇంతకు ముందే కొన్ని సంవత్సరాల క్రితం సైంటిస్టులు ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలించారు. కానీ వాళ్లకు కూడా దీని గురించి అంతు చిక్కటం లేదు. రాత్రి అయిందంటే చాలు ఈ ప్రదేశం నిర్జన ప్రదేశంగా మారిపోతుంది. సైంటిస్టులే కనిపెట్టలేకపోయినంత పెద్ద విషయం ఏమై ఉంటుందో అదే ఇవాళటి మన ఈ వీడి దేవాలయం పేరు వచ్చేసి కాకనమతి దేవాలయం. మధ్యప్రదేశ్లోని మొరీనా జిల్లాలోని శివుని దేవాలయం. వెయ్యి సంవత్సరాల నాటి ఈ గుడి అద్భుత కళాకృతికి సాక్ష్యంగా నిలిచింది. దీనిని దగ్గర నుంచి చూస్తే అవసర అవసరంగా కట్టినట్టు అనిపిస్తుంది. కానీ దీనిని కట్టిన వాళ్ళు మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయారు. ఈ రహస్యమైన దేవాలయాన్ని కట్టించింది రాజా కీర్తిరాజా అని పురాణాల్లో చెప్పబడింది. పదకొండవ శతాబ్దంలో ఈ మందిరాన్ని కట్టించినట్టు చెప్పబడింది. కాకనమఠ అనే రాజ్యానికి చెందిన రాజా కీర్తిరాజా అనే రాజు దీనిని నిర్మించినట్టు పురాణాల్లో చెప్పబడింది. అతని భార్య కాకనమతి, ఆమె ద్వారానే ఈ మందిరానికి కాకనమతి మందిరం అనే పేరు వచ్చినట్టు చెప్పబడింది. వాళ్ళిద్దరూ శివుని భక్తులై ఉంటారు. ఆ తర్వాత ఈ మందిరాన్ని చూస్తే సామాన్య మానవులు కట్టినట్టు అనిపించదు. ఇక్కడ ఎలాంటి సున్నాన్ని కానీ సిమెంటుని కానీ ఉపయోగించినట్టు కనిపించదు. రాళ్ళని ఒకదానిపైన ఒకదాన్ని ఉంచి నిర్మించినట్టు కనిపిస్తుంది. కానీ కొన్ని చోట్లలో చూస్తే మాత్రం రాళ్ళు ఊడి కింద పడిపోతాయేమో అన్నంత భయంకరంగా అనిపిస్తుంది. కానీ ఇది వెయ్యి సంవత్సరాల నాటి నుంచి కూడా చెక్కు చెదరలేదు. అదే సగం సగం కట్టి మధ్యలోనే వదిలేసి పెట్టినా వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. ఈ విషయమై సైంటిస్టులు కూడా తొలిచివేసింది. దూరం నుంచి చూస్తే ఇప్పుడే పడిపోద్దేమో అనిపించే ఈ దేవాలయం వందల సంవత్సరాల నాటి నుంచి భూకంపాలకు, తుఫానులకు తట్టుకుని తలెత్తి నిలిచింది. మొఘల్ రాజులు దీనిని పడగొడదామని చాలా విధాలుగా ప్రయత్నించి విఫలమయ్యారు. ఈ దేవాలయాన్ని ఇలా నిర్మించడానికి గల కారణం ఎవరై ఉంటారు? ఈ దేవాలయానికి ఉపయోగించిన రాళ్ళు కూడా ఈ దగ్గరలో ఎక్కడా దొరికేలా అనిపించలేదు. ఈ విషయమే సైంటిస్టులను కూడా అంతు చిక్కడం లేదు. ఈ నిర్మాణంలో చెప్పబడే ఒక కథ మీరు వింటే మాత్రం మీ రోమాలు నిక్కపొడుచుకోవటం ఖాయం. ఈ ఊరి ప్రజలు చెప్పే కథ ప్రకారం ఈ దేవాలయాన్ని దెయ్యాలు నిర్మించాయి అని. అది కూడా ఒకే రాత్రిలో. సాయంత్రం సూర్యాస్తమయంలో కనిపించే ఖాళీ ప్రాంతంలో మరుసటి నాడు పొద్దున్నే దేవాలయం ప్రత్యక్షమైంది.
దయ్యాలు అనే దయ్యాలు వేరే ఏవో శక్తులు కావు, అవి శంకరుడి భూతగణాలు. శివుడిని ప్రసన్నుడిని చేసుకోవడం కోసం దేవాలయాన్ని నిర్మించాయి. ఉదయం అవుతుండగా రైతు ఒకరు లేచి పొలంలో పనిచేస్తున్న శబ్దం వినిపడింది. భయపడి అవి చేస్తున్న పనిని సగంలో వదిలేసి వెళ్ళిపోయాయి. అందుకే సగం సగం కట్టిన నిర్మాణం కనబడుతుంది. ఇదే కారణంగా జనం ఇక్కడికి రావడానికి భయపడతారు. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్మాణం విధానం చూసి ఆశ్చర్యానికి గురవుతారు. రాళ్లను ఒకదానిపైన ఒకటి ఉంచి సిమెంట్ మరియు వేరే సహాయం లేకుండా నిర్మించారు. కానీ సగంలో వదిలేసిన పని ఎందుకు అక్కడే నిలిచిపోయింది అంటే రహస్యం రహస్యంగానే ఉండిపోయింది. అదేమి అంటే చరిత్రలో రాజా కీర్తిరాజా ఈ దేవాలయాన్ని నిర్మించినట్టు చెప్పబడింది. కానీ ఇది చరిత్రకారుల ఊహ మాత్రమే. అతని భార్య పేరు ఈ దేవాలయం పేరు ఒకటే అవడం ద్వారా ఊహించడం జరిగింది. అందుకే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు రాసి ఉంచారు. వాళ్లకు కూడా అది నిర్మించింది ఎవరు అని ఖచ్చితంగా తెలియలేదు. ఇలా ఉండగా జనం చెప్పే కథల ప్రకారం ఆ దెయ్యాలు ఒకే రాత్రిలో నిర్మించి ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి మిస్టీరియస్ హారర్ థ్రిల్లర్ వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe.